ఒంటికి రుద్దుకొని స్నానం చేయాలి. దాన్ని మంగళ స్నానాలు అంటారు. ఇప్పుడు పెళ్ళప్పుడు వీడియోలకు తప్పితే విడిగా చేయట్లా మంగళ స్నానాలు. అది అట్లా చేస్తే ఆరోగ్యానికి మంచిది, చర్మ వ్యాధులు ఏమి రావు, నువ్వుల్లో నూనె వల్ల ఆరోగ్యం ఆయుష్ పెరుగుతుంది అని. ఆమె నలుగు పిండితోటి బొమ్మ చేసి ప్రాణం పోసి కాపలా ఉంచుతుంది. ఈ వచ్చిన వ్యక్తి ఈశ్వరుడు లోపలికి వస్తుంటే ఆ బాలుడు ఆయన అడ్డగిస్తాడు. అడ్డగిస్తే ఎందుకయ్యా నన్ను అడ్డగించావు అంటే, నేను వెళ్ళ నన్నే అడ్డగిస్తావా అని ఈయన అహంకారంతో ఆ కోపం వచ్చి ఆవేశంతో ఈశ్వరుడు ఆయన శిరస్సు ఖండిస్తాడు. ఆ శిరస్సు వెళ్ళి పక్కన పడిపోతుంది. అప్పుడు తర్వాత పార్వతీదేవి వచ్చి, అయ్యో ఈయన మానసపుత్రుడు, నేను నలుగు పిండితో బొమ్మ చేసి ప్రాణం పోసాను అని ఎట్లయినా ఈయన్ని బతికించాలి అంటే, అప్పుడు ఆయన ప్రమద గణాలకు చెప్తాడు. ఎవరంటే దక్షిణ దిక్కుగా ఉత్తర దిక్కుగా తలపెట్టి నిద్రపోతున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ శిరస్సు తీసుకురండి అని. ఆ ఉత్తర దిక్కుగా వీళ్ళు వెళ్ళి ఎతుకుతూ ఉంటే ఎవరు దొరకరు దొరకరు దొరకరు. ఉత్తర దిక్కుగా తలపెట్టి నిద్రపోతూ ఉంటుంది. ఆ ఏనుగు పూర్వజన్మలో గజాసురుడు అనేటువంటి రాక్షసుడు. అతను శివుడి కోసం తపస్సు చేసి ఆత్మలింగంగా ఉన్నటువంటి శివుడు, మామ శివుడికి కూడా శివస్వరూపంలో ఆత్మలింగం, రసలింగం, స్పర్శలింగం, సైకతలింగం చాలా మందికి ఉంటుంది. అది దాన్ని భక్తి అన్నారు, ఏమన్నారు, పిచ్చి అన్నారు. అర్థమవుతుందే? భక్తి వేరు, పిచ్చి వేరు. భక్తి అంటే ఎంతవరకు దేన్ని ఎవరు ఏది చేయాలో అది చేయటం భక్తి. శివుడు ఆత్మలింగం నాకే దక్కాలా, మొదటి అభిషేకం నాకే కావాలా, మొదటి పూజ నాకే కావాలా, అది అది దాన్ని ఏమంటారు, ఏమనుకోరు. అది ఆ తొక్కిసలాట జరిగి చచ్చిపోయినారు కదా జనాలు, అట్లా ఉంటుంది అనమాట. అది పిచ్చి. కాబట్టి ఆయన స్వార్థం, పైగా నా కడుపులోనే ఉండాలి అని చెప్పి, నా కడుపులో ఉండిపోవాలి, నేను ఇంత తపస్సు చేశాను కదా అని చెప్పి ఆయన కడుపులో అట్టు పెట్టుకుంటాడు. సో అప్పుడు శివ ఆత్మలింగంలో ఉన్న స్వరూపం ఈశ్వరుడు కైలాసంలో లేకపోవడంతో మిగతా లయకారకమైనటువంటి పని అంతా కూడా ఆగిపోతుంది, ఇబ్బందిగా ఉంటుంది. ప్రమదగణాలు అందరూ దర్శించాలి కదా భగవంతుడు అంటే, ఒక్కడికే నా ఒక్కడికే కడుపులో ఉండాలంటే కుదరదు. అట్లా బాధపడుతూ ఉండి పార్వతీదేవి బాధపడుతుంటే విష్ణువు ఇంద్రుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే, వీళ్ళ గజాసురుడు అనే రాక్షసుడి దగ్గరికి గంగిరెద్దుల వాళ్ళు వేషాలు వేసుకొని, గంగిరెద్దులు అంటే తెలుసా? తెలియదు ఇప్పుడు పిల్లకాయలు, ఇంకో కొంచెం తలకాయ, వాళ్ళు వేషాలు వేసుకొని ఎద్దులను ఆడిస్తారనమాట ఆట. ఆ గంగిరెద్దుల ఆశ వేషం వేసుకొని వాళ్ళది ఆడిచ్చి ఆడిచ్చి ఆయన మహారాజు అంతగా వాడు గజాసురుడు మెచ్చుకున్నాక ఏం కావాలి మీకు అని అడుగుతాడు. డబ్బులు బట్టలు ఇవన్నీ ఇస్తే ఇవి కాదు మాకంటే, మేము ఏం కావాలి మీకు ఇంకా అంటే, ఏమి ఇస్తే మీకు సంతోషం అంటే మా మాట కోరితే అప్పుడు నందీశ్వరుడు మళ్ళీ నిజ రూపాలు ధరించి వీళ్ళు గంగిరెద్దుల వేషంలో ఉన్న వాళ్ళంతా ఆయన పొట్ట చీల్చేసి ఈ ఈశ్వరుడిని బయటికి తీసుకొస్తారు. ఆత్మలింగం బయటకు వచ్చాక అప్పుడు ఏడుస్తాడు, నేను ఇంత తపస్సు చేశా కదా, ఇదంతా వృధా అయిపోయింది కదా, ఏంది నా పరిస్థితి అంటే, నీ ముఖం నన్ను ఎప్పుడు అందరూ కూడా పూజించబడే విధంగా గౌరవించబడి ఉత్తర దిక్కులో నేను తలపెట్టి నిద్రపోతున్న రాక్షసుడు పూర్వజన్మలో వాడు ఇప్పుడు ఇట్లా ఉన్నాడు. ఆ శిరస్సు ఏనుగు శిరస్సు తీసుకొని ప్రమద గణాలు ఆయన దగ్గరికి తెస్తారు. తెస్తే బాలుడు మొండెం ఏనుగు శిరస్సు ఎట్లా కుదురుతుంది? సారూప్యత రావాలి కదా. అందుకని ఆయన ఈశ్వరుడు ఆ ముఖాన్ని తగ్గించి ఆయనకి ఆ బాలుడి శరీరానికి సరిపోయే విధంగా ప్రాణం పోస్తాడు.
ప్రాణం పోసి మళ్ళా ఆ అబ్బాయిని పెట్టి గజాననుడు అని పూజించబడతాడు. ఇతను మొదటి పూజగా ఎప్పుడు ప్రతి దీంట్లో కూడా పూజించబడతాడు అని చెప్పి చెప్తాడు. ఇది జరిగినటువంటిది భాద్రపద శుద్ధ చవితి. భాద్రపద శుద్ధ చవితి అంటే మీకు ఇంగ్లీష్గా తెలుగు ఇంగ్లీష్ జనవరిను డిసెంబర్ తప్పితే తిథులు వారాలు నక్షత్రాలు పోతున్నాయి కదా ఇంగ్లీష్ మీడియం చదువుల్లో. ఇప్పుడు నెలకి వారానికి 7 రోజులు, ఆదివారం నుంచి శనివారం దాకా. అట్లాంటి 2 వారాలు ఒక 15 రోజులు పక్షం అంటారు. 2 పక్షాలు ఒక నెల, దాన్ని మాసం అంటారు. అట్లయిందే 2 ఋతువులు ఒక 2 మాసాలు ఒక ఋతువు, 6 మాసాలు ఒక అయనం, 2 అయనాలు ఒక సంవత్సరం. అది తెలుగు కాలం ప్రమాణం. అర్థమవుతుంది. ఇందులో ఇంకా గడియలు విగడియలు నక్షత్రం ఇవన్నీ చాలా ఉంటాయి. అది మొత్తం ఖగోళ శాస్త్రం. అదంతా డూప్ క్లాష్ కాదు. ఇప్పుడు జాతకం అంటే ఏమవుతుందంటే ఏదో ఉద్యోగం రావటానికో పెళ్లి కావటానికో ఏదో దీనికే జాతకం కాదు. జ్యోతిష్యం అంతా ఖగోళానికి సంబంధించిన విజ్ఞానం అది. దాన్ని అట్లా తయారు చేసి పెట్టారు ఋషులు. అట్లా ఈయన భాద్రపద శుద్ధ చవితి రోజు జరిగింది. తర్వాత కొన్నాళ్ళు కుమారస్వామి పెరుగుతాడు. కుమారస్వామి పెరుగుతూ ఉంటే వీళ్ళిద్దరికీ గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అని ఆలోచన వచ్చినప్పుడు దేవతా గణాల్లో ఎవరైతే భూ ప్రదక్షిణ చేసి వస్తారో 3 సార్లు వాళ్ళకి గణాధిపత్యం, దేవగణాలందరికీ అధిపతి, అగ్రపూజ్యుడు, మొట్టమొదట తాంబూలం పూజ ఇచ్చే మనిషిగా ఇవ్వాలి. మనం కూడా అంతే కదా, పెళ్లి పత్రిక వేసాం అనుకోనిది ఎవరికి ఇవ్వాలి ఫస్ట్ అంటాం. ఫస్ట్ ఎవరు అత్తగారికి ఇవ్వాలి, మేనత్తకి ఇవ్వాలి, మేనమామకి ఇవ్వాలి, అమ్మమ్మ తాతకి ఇవ్వాలి. వీళ్ళ చిన్న అడిగి తల మీద నీళ్ళు చల్లుకొని గంధము పుష్పాలు అవి ఇచ్చి వాళ్ళకి 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. ఈయన ప్రదక్షిణ చేసిన దాని ప్రతిసారి కూడా కుమారస్వామికి ఎదురొస్తూ ఉంటాడు అయిపోయి వచ్చేవాళ్ళు. అట్లా ఈయన బుద్ధి కుశలతకు మెచ్చి, అంటే అన్నిటికీ శరీరమే కాదు కదా, తెలివి కూడా ఉండాలి కదా, బుద్ధి ఉండాలి కదా. అందుకని ఈయనకి గణాధిపత్యాన్ని ఇస్తారు. అన్నయ్య తమ్ముడికే అన్నయ్యకే గణాధిపత్యం ఇవ్వండి అని చెప్తాడు కుమారస్వామి. అప్పటి నుంచి ప్రథమ పూజ్యుడిగా వినాయక చతుర్థి నుంచి ఆయనకి వినాయక చవితి రోజు కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు మొదలైనవన్నీ వేసి పూజించి చేస్తూ ఉంటారు. ఇట్లా జరుగుతూ జరుగుతూ ఉంటుంది. కొన్నాళ్ళు అయ్యేసరికి ఏమంటే ఈయన వినాయక చవితి రోజు బాగా పిండి వంటలన్నీ భోజనం చేసి భుక్తాయాసంతో తండ్రికి తల్లిదండ్రులకి నమస్కారం చేయబోతుంటే ఆ పొట్ట చిట్లి అందులో ఉన్న పదార్థాలన్నీ బయటకు వచ్చేస్తాయి. అయితే శివుడికి తలసలో ఉన్న చంద్రుడు ఆయన చూసి నవ్వుతాడు. ఇప్పుడు చంద్రుడిని చూసి నన్ను మీ దృష్టి తగలటం వల్ల నాకు కొడుకు కడుపు చిట్లిపోయిందని తల్లికి బాధగా ఉంటుంది కదా, ముందు మా మొదలే దిష్టి తగిలింది అని చెప్పి నిన్ను చూసిన వాళ్ళంతా అపనిందల పాలవుతారు అని ఆమె శపిస్తుంది పార్వతీదేవి. చంద్రుడిని చూడకుండా ఎట్లా జరుగుతుంది సృష్టి? ఎవరికి? సూర్యుడు చంద్రుడు సృష్టికి రెండు. మీకు సైన్స్ పరంగా చూసుకున్నా కానీ సూర్యుడు వల్లనే అన్ని పంటలు అవి సూర్య కిరణజన్య సంయోగ క్రియ అంతా జరుగుతుంది అనుకోండి. చంద్రుడు ఉంటేనే దానికి మళ్ళా సాయంత్రం రాత్రిపూట వాతావరణం సమంగా పడుతుంది. ఓషధులు మొక్కలు ఏది పెరగటానికి కూడా సూర్యచంద్రులే సృష్టి ప్రధానమైన కారణం బ్యాలెన్స్ అవటానికి. రోజు 45 డిగ్రీలు పొద్దున్న సాయంత్రం కూడా ఉందనుకోండి, ఉంటామా మనం? ఉండలేం కదా. సాయంత్రం ఆ 42 డిగ్రీలు మళ్ళీ 24 డిగ్రీలకు రావాలి, లేకపోతే ఓజనరల్ పనిచేయదు. అర్థమైందా? సృష్టి అది. ఈ ఓజనరల్ ఇవన్నీ మనం తయారు చేసుకున్నవి.
అది సృష్టి కూలింగ్గా ఉంది సార్, సమతూల కదా ఇంగ్లీష్లో. ఇప్పుడు అది ఎన్విరాన్మెంట్ ఈక్వేషన్ చేసేవాళ్ళు సూర్యచంద్రులు సమానం అని. చంద్రుణ్ణి చూడకుండా ఎవరికి జరుగుతుంది సృష్టి? అసలు జరగదు. ఇది అమ్మా ఇది ఇట్లా ఇబ్బంది అవుతుంది ఎట్లాగా అని చెబితే, బహుళ పక్షంలో ఒక చవితి, వాళ్ళకి చవితి రోజు వరకు అని దేవతలందరూ ఆమెను ప్రార్థించి ఒప్పిస్తారు పార్వతీదేవి. సరే, రోజులకి జరిగిపోతూ ఉంటాయి. శ్రీకృష్ణుడి కాలం వస్తుంది, త్రేతాయుగం ద్వాపరయుగం వచ్చేస్తుంది. ఈయన ఏం చేస్తాడంటే, సహజంగా ఆయన పాలు పిండి ఆయన కదా యాదవులు, ఆయన పాలు పిండి ఆ భాద్రపద చవితి రోజు పాలు పిండుతూ చంద్రుడిని చూస్తాడు పాలకుండలో చేశాడు అని అంటారు, అట్లా వస్తుంది అని. నేను ఇవాళ చవితి రోజు చంద్రుడిని చూశాను, ఏమి అపనిందలు వస్తాయో అనుకుంటాడు. శమంతక మణి వాళ్ళ పూర్వీకులకు ఆయన ఈశ్వరుడు ఇస్తాడు వరంగా, ఆయన తపస్సు చేసి అది మణిని మెడలో వేసుకొని ఉంటే కృష్ణుడు అడుగుతాడు. సహజంగా మనం అడుగుతాం కదా, అది గోల్డ్ చైన్ కొత్తది బాగా బెల్ట్ లాగా వేయిస్తారు, కుక్క మెడలో బెల్ట్లు బాగా ఇంతలా చైన్ నాకు ఒకసారి చైన్ పెళ్లికి వెళ్ళి వస్తాం అట్లా అడుగుతాం కదా, అట్లా అడుగుతాడు. అడిగితే ఇది నీకు ఇచ్చేది కాదయా, అట్లాంటిది కాదు, దేవదత్తంగా మాకు వరప్రసాదం వచ్చింది, నేను ఇవ్వను అని చెప్తాడు. ఆ సత్రాజిత్ తమ్ముడు ప్రసేనుడు అనేవాడు ఆ మణి వేసుకొని వేటకు వెళ్తాడు. వేటకు వెళ్తే వాడిని ఒక జంతువు చంపి బల్లూకం చంపేసి, ఒక మృగం సింహము బల్లూకం వెంబడిపడి వాడిని చంపి అవి తీసుకొని వెళ్ళిపోతాయి. ఒక బల్లూకు రాజు అది బల్లూకం అంటే ఎలుగుబంటి, అది తీసుకొని వెళ్ళిపోయి అక్కడ గుహలో పెట్టుకుంటుంది. ఈ వీడు చచ్చిపోతాడు. ఈయన ఏం చేస్తాడు సత్రాజిత్తు, కృష్ణుడు అడిగాడు కదా ఇంతకు ముందు, కాబట్టి వాడే ఆయనే నా తమ్ముని చంపి శమంతకమణిని తీసుకున్నాడు అని చెప్తాడు. చెయ్యనటువంటి నేరానికి అపనింద వచ్చేసింది. ఇది చూసి బాధపడి ఇది ఎట్లయినా అపనింద పోగొట్టుకోవాలని ఈయన కృష్ణుడు, అన్న బలరాముడు, అందరూ వసంతకుడు వీళ్ళందరూ సభలో తీర్మానించుకొని ఈయన మళ్ళా ఆ ప్రసేనుడు అనేవాడు ఎక్కడ వేటకు వెళ్ళాడో ఆ అడవిలో అదే ప్రాంతంలో ఎతుకుతూ వెళ్తాడు. కొంత దూరం వెళ్ళాక గుర్రం తిరిగిన ఇవి ఇవన్నీ దొరుకుతాయి. ఇంకొంచెం దూరం పాదముద్రలు తెలుస్తాయి కదా అడవిలో ఎట్ట తిరిగిందనేది, ఏమంటారు మీరు, ఇట్టలు ఫుట్ మార్క్స్ అవి తెలుస్తాయి. అవి వెళ్తే అక్కడ ఒక బల్లూకం ఒక గుహలోకి పోయి ఉంటుంది. ఒక బల్లూకు రాజు అక్కడ ఈ బల్లూకు రాజుతోటి ఆ శమంతకమణి నేను తీసుకోబోతున్నానంటే, అంటే వీడిని సింహం చంపి తీసుకెళ్ళిపోయింది, అదేదో మాంసం ముద్దలాగా ఉంది ఎర్రగాని వాడిని చంపింది. ఆ తర్వాత బల్లూకం తీసుకెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ బల్లూకు రాజు ఆయన దగ్గర ఎక్కు పెట్టుకుంటే ఆయన జాంబవంతుడు అని ఆయన ముందు రామావతారంలో రామ స్వామికి సహాయం చేసిన వ్యక్తి. ఆ జాంబవంతుడు ఆయన కూతురుని పెట్టుకొని కూర్చొని ఉంటాడు, ఆయన పూజ చేస్తూ రామనామం ధ్యానం చేస్తుంటాడు. ఈయన అది తీసుకొని పోతే నువ్వు నాతో ద్వంద్వ యుద్ధం చేసి వాడిని తీసుకెళ్ళు అంటాడు. అంతే కదా, నువ్వు అది తీసుకోవాలంటే సేపు నిలబడ్డమైన వ్యక్తి అంటే రాముడు తప్పితే ఎవరు నిలబడలేడు, ఎవరు నువ్వు అని చెప్పి ఈయన కృష్ణ అవతారంలో అడిగితే అప్పుడు స్వరూపం చూపిస్తాడు. విశ్వరూపంలో నేనే ద్వాపర త్రేతాయుగంలో రాముడిని, ద్వాపరయుగంలో కృష్ణుడయ్యా, నువ్వు పూర్వజన్మలో అడిగావు నా అవతారంలో చేసి పంపిస్తాడు. ఈయన కృష్ణుడు సత్రాజిత్ మహారాజుని అందరినీ పిలిచి అప్పుడు చెప్తాడు, నిజంగా విషయం అయ్యా ఇట్లా జరిగింది, నేను చేయలేదు, నేను అపహరణ చేయలేదు, చవితి రోజు చంద్రుని చూడటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది, పాలు పితుకుతూ దర్శనం చేశాను, ఇదిగో నీ శమంతకమణి, ఇదిగో నీ తమ్ముడు నేను చంపలేదు ప్రసేనుణ్ణి అని చెప్పి అందరి ముందు సభలో చెప్పి వస్తారు. అప్పుడు సత్రాజిత్ మహారాజు క్షమాపణ చెప్పి కృష్ణుడికి, వద్దులే, ఇంత గొడవ జరిగాక ఈ శమంతకమణి నా దగ్గర ఉండటం కాదు, నీ దగ్గరే ఉంచులే అని చెప్పి ఆయన శమంతకమణిని, ఆయన ఇంకో కూతురు ఉంటుంది సత్యభామాదేవి, మామూలుగా మనం సత్యభామ అంటాం కదా, రుక్మిణి సత్యభామ, సత్యభామాదేవిని ఇచ్చి వివాహం చేసి శ్రీకృష్ణుడికి ఇస్తాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ మనకి చెప్తాడు, ఎవరైతే వినాయక జననం, వినాయక ఉత్పత్తి అయినటువంటి రోజు భాద్రపద శుద్ధ చవితి, అది మనకి డేట్ ఆఫ్ బర్త్లు కాదు లెక్క, తిథులు లెక్క. ఆ భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయక స్వామిని ప్రతిష్ఠించుకొని షోడశోపచారాలతో పూజ చేసి ఈ శమంతకోపాఖ్యానం వినాయక ఉత్పత్తి కథ విని ఈ కథాక్షతలు ఎవరైతే తల మీద చరుచుకుంటారో వాళ్ళకి చవితి రోజు చంద్రుడిని చూసిన దోషం రాదు, నీలాప నిందలు జరగవు అని చెప్పి చెప్తాడు. ఇది పురాణోక్తంగా సూత మహర్షి చెప్పినటువంటి కథ. అర్థమైందా? శ్రీ జై శ్రీరామ్.
వేసి వాళ్ళ మీద కూడా వేసారు అమ్మ. లక్కీ అయిందా?
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం పారమేష్ఠకం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయుగం సముద్ర పర్యంతాయే స్యాత్. సార్వభౌమ సార్వాయుషాం దాతా పరార్థాత్ పృథివ్యై సముద్ర పర్యంతాయ బభూవ.
ఓకే ఓకే, రానా, వీళ్ళని పంపించలేదు, నేను బయలుదేరిపోవాలి.
అందరు హారతి తీసుకోండి. తీసుకొని ఒకరికి ఇవ్వండి.
ఏయ్.
ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే, వద్దు, నువ్వు ఎత్తమాక, మళ్ళీ లూజ్ అయితే మళ్ళీ మేము నైట్ ఇబ్బంది పడాలా. లేదు నా, ఇబ్బంది అవ్వదు నా. చూడు, ఇప్పుడు ఇచ్చావు, నాకు వచ్చిందా? రాలేదు కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇవ్వు అన్నారు. ఇంక నేను వాదిలే గమ్మున. వాదిలే.
ఏయ్, లక్కీ, హారతి తీసుకోండి అన్న.
తీసుకోండి.
కూర్చో.
మంచి మార్కులు వచ్చి.
చెప్పులు వేసుకోవాలి.
సుబ్బు అన్న, సుబ్బు అన్న, సుబ్బు అన్న, బన్నీ అన్న.
ప్రసాద్, తేజ ప్రసాద్.
తీసుకుంటా.
అలా క్రిష్ బాయ్.
వీళ్ళందరినీ అనుభవంతో చదివేస్తున్నా. నువ్వు వస్తే కానీ బాగుండు బ్యాగులు నన్ను బాగుండు.
ఏంది మీ వాడు వెళ్ళిపోతా అంటున్నాడు అని అడుగు. వాడు వెళ్ళిపోతుంటే నేను ఆపాను.
ఏ టైంలో అయినా చేయని.
వస్తున్నాడా?
వస్తాడు. ఎంత రాత్రి అయినా ఈ ఏరియా కరెంట్ పోయిందంటే డ్యూటీలో లేకపోయినా ఫోన్ చేస్తాడు. అన్నా, రానా గబాన్ రా.
పెట్టేయచ్చు.
రానా, పక్కన. నీకు వదిలే తల్లి, నువ్వు తినలేవురా, నువ్వు తినలేవురా.
గ్లాసులు అన్న పోసి అన్న పాప మధ్యుడు.
చెయ్యి ఇట్ట పెడుతుంది.
హలో.
పెట్టు.